జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకి జన్మించిన మీరు karkataka రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఫిబ్రవరి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదండి, అష్టమ శని తగ్గుతుంది. కుజుడు 12వ ఇంట్లో, శుక్రుడు 9వ ఇంట్లో, రాహుతో కలిసి ఉన్నాడు. karkataka రాశికి మెరుగైన నెలగా చెప్పొచ్చు ఈ నెల. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ ఆదాయం మరియు ఖర్చులను సమతుల్యం చేసుకోవాల్సిన బాధ్యత మీది. వ్యాపారానికి సంబంధించి పనుల కోసం ఎల్లప్పుడూ ప్రయాణాల్లో ఉంటారు. అంటే మీ యొక్క ఎక్స్పాన్షన్ ఆఫ్ your business యొక్క కాన్సెప్ట్లో మల్టిపుల్ చోట మీ యొక్క ప్రోగ్రామ్ అంతా చేసుకోవడానికి మీరు ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క బ్రాంచెస్, మీ యొక్క వ్యాపారము విదేశీయ వాణిజ్యం కూడా పొందే అవకాశాలు karkataka రాశి వారిగా చాలా రోజుల నుంచి పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి మీకు ఇది ఒక ఉపశమనం అని చెప్పచ్చు. అద్భుతంగా ఉండబోతున్నారు. విద్యార్థుల కోసం, వీసా కోసం, గ్రీన్ కార్డు కోసం, ఉద్యోగం చేస్తున్న వారు గ్రీన్ కార్డు లేదా పర్మనెంట్ కోసం చేస్తున్న H1 visa, ఇవన్నీ కూడా తొలగిపోయే ఆటంకాలు అద్భుతంగా ముందుకెళ్తారు. మీ ఆశయాన్ని నెరవేర్చుకోబోతున్నారు. మీ ప్రయత్నాలన్నీ విజయం. కోర్టు కేసులు ఏమైనా ఉంటే సానుకూలం. అన్ఎక్స్పెక్టెడ్ చూసారా, అన్ఎక్స్పెక్టెడ్, అరే నేను ఊహించనే చూడలేదే, అలాంటి ఆర్థికమైనటువంటి సపోర్ట్స్ మీకు రాకపోతున్నాయి. మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ అని చెప్పి ఇలా తిరుగుతుంటే చూసారా, మీకు తెలియకుండా ఎప్పుడో పెట్టుబడి ఇప్పుడు మీకు కలిసి వస్తుంది. పురోగతి కోసం మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలవంతంగా ఉంటుంది. కొంతమందికి ప్రయాణాలు అనుకూలంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నాడు చూసారా, ఒక నోరు బాగా ఉన్నప్పుడు ఈ karkataka రాశి వారు అప్పుడప్పుడు నాలికతోనే చెడ్డ పేరు తెచ్చుకుంటారు. మీ నోటి ద్వారానే మీరు చెడ్డ పేరు తెచ్చుకుంటారు. ఫస్ట్ మీ గృహంలో గెలవండి. భార్యాభర్తల మధ్య సఖ్యతను పెంచుకోండి. ఆ చిన్న అహంకారాన్ని పక్కన పెట్టేయండి. ఈ గో ఉంది చూసారా, అందులో ఈ తీసేసేయండి. హ్యాపీగా వెళ్ళండి. భార్యాభర్తలు ఆనందంగా ఉంటారు, లేదా ఆ మనస్పర్ధలు అలాగే ఉంటుంది. అదొకటి చూసుకోండి. అన్నదమ్ములు, అక్కచెల్లెలు, భార్యాభర్తలు, తల్లిదండ్రులు కూర్చొని హ్యాపీగా మాట్లాడండి. ఒక విహారయాత్ర వెళ్ళండి. మీ మనసులో ఒకరికొకరు ఉన్నటువంటి క్లేశాన్ని ఒక్కసారి చెప్పుకోండి. అందరూ ఓపెన్ అయిపోండి, అద్భుతంగా ఉంటారు. రానున్న రోజులంతా కూడా మీకు ఫలవంతంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలన్నీ తొలగిపోతుంది. కుటుంబం సంతోషంగా ఉంటారు. గృహప్రవేశాలు, వివాహాది శుభకార్యాలు, అన్ని రకాలైనటువంటి శుభకార్యాలు పొందారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి అద్భుతంగా ఉండబోతాయి. ఏమండి మీరేమో రియల్ ఎస్టేట్ అంటున్నారు, భారతదేశం అంతా రియల్ ఎస్టేట్ పడిపోతుందంటే ఏమండి అందరు ఇల్లులు కొనట్లేదా, వ్యాపారాలు చేయట్లేదా? మీకు బాగుంది, ప్రయత్నం చేయండి. ఎవరికో అవకాశం ఉంటుంది, ఎవరో కొంటారు, ఎవరో తీసుకుంటారు, మీకు కూడా కలిసి వస్తుంది. ప్రయత్నం చేయండి, 100% మీకు ఉంటుంది. ఆరోగ్య అదనపు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే బాగా ఉంది కదా అని చెప్పి మీరు విచ్చలవిడిగా మీ ఆహారపు అలవాట్లు మార్చుకుంటే అది ఆరోగ్యం మీద వచ్చి కూర్చుంటుంది. మీ నోరు అదుపులో ఉండాలి, ఆహారం అదుపులో ఉండాలి. ఈ రోడ్ సైడ్ ఉన్నటువంటి ఆహారాలు తినడం మానేయండి ఫస్ట్.
ఉద్యోగంలో సహచరులతో మంచి అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్, అది ప్రైవేట్ ఉద్యోగం లేదా గవర్నమెంట్ ఉద్యోగం లేదా రీసెర్చ్, అడ్వకేట్స్, డాక్టర్స్, ఇవందరూ స్పోర్ట్స్, వీళ్ళకందరికీ కూడా చాలా ఉన్నతమైనటువంటి నెలగా భావించవచ్చు అని చెప్పచ్చు. పోటీదారులంతా కూడా వ్యాపారంలో తగ్గుతారు. మీకు అద్భుతమైనటువంటి ఎక్స్పాన్షన్లో దొరుకుతుంది ఇండస్ట్రీ జోన్లో. మహిళలకి ఇది ఒక అత్యున్నతమైనటువంటి నెలగా చెప్పచ్చు. ఉద్యోగం చేస్తున్న వారికి మంచి యోగం, ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక యోగ కాలం అని చెప్పచ్చు. చిన్న తరియా పరిశ్రమలన్నీ కూడా విజయం సాస్తారు. సబ్సిడీలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. మాస చివరిలో స్వల్ప అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. విద్యార్థులు కష్టపడి చదవండి, పదోన్నతి పొందుతారు. నిరుద్యోగులకి ఆఫర్స్ వస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహం, వివాహం అయ్యి సంతానం కోసం ఎదురు చూస్తున్నారా? Get ready. వ్యవసాయదారులకు చాలా బాగుంది. షేర్ మార్కెట్ అయితే సూపర్ అని చెప్పచ్చు. ప్రయత్నం చేయండి. లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయండి. ఇంట్రాడేలో పోగొట్టుకోకండి, లాంగ్ టర్మ్లో చేయండి. వ్యవసాయదారులకు చాలా బాగుంది. మీడియా రంగం వారికి యోగాది యోగ కాలం అని కూడా చెప్పచ్చు. IT రంగం వారికి అద్భుతం అని కూడా చెప్పచ్చు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వారికి గెట్ రెడీ. మీ బ్యాగ్లంతా సర్దుకొని రెడీగా కూర్చోండి. ఆఫర్ లెటర్ వచ్చేస్తున్నాయి. అద్భుతంగా ఉంటారు. రాజకీయ నాయకులకి క్షేత్రస్థాయిలో మంచి పేరు వస్తుంది. ప్రజా ఆదరణ కూడా చాలా బాగా పొందుతారని కూడా చెప్పచ్చు. అనుకూలమైనటువంటి రోజులు ఫిబ్రవరిలో 3, 6, 8, 11, 17 ఇవన్నీ కూడా మీకు చాలా అనుకూలం ఇస్తాను కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం ఇంత బాగుంది కదా, మరి మధ్యలో కాస్త బ్రేక్ కూడా కావాలి కదా, మనకు కొంచెం అహం వచ్చేస్తుంది బాగుంటే. అప్పుడు దానికి ఏం చేయాలి? ఆ చంద్రాష్టమం అష్టమంలో చంద్రుడు కూర్చుంటాడు కాబట్టి వాడు కొంచెం మనకు కంట్రోల్ చేస్తాడు. ఎలా? ఫిబ్రవరి 27 2 2005 అంటే ఆఖరి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం 4:37 అండి. 1-3-2025 అంటే మార్చి 1వ తారీఖున ఉదయం వరకు ఈ 2.5 రోజులు ఇబ్బంది పెడతాడు, జాగ్రత్త పెట్టండి. ఆహారం తినేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మరి అదృష్ట సంఖ్య అనుకుంటే 5, 6. అదృష్ట రంగు అని చెప్పుకుంటే కాషాయం రంగు, ఊదా రంగు మీకు చాలా కలిసి వస్తుంది. పూజించాల్సినటువంటి దైవం ఎవరు? కలవు వెంకటనాథాయ వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కింద వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. తిరుపతికి వెంకటేశ్వర స్వామి వారికి పోయి మొక్కండి, కాలినడకగా మెట్లెక్కండి, చక్కగా దర్శనం చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి వారికి అంగప్రదక్షిణం చేయండి. అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. కనకధారా స్తోత్రాన్ని 24/7 వింటూ ఉండండి, మీకు అనుగ్రహం వస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయండి, అద్భుతంగా ఉంటారు. శనివారాల్లో ఆంజనేయ స్వామి వారికి తులసి మాల వేసి చక్కగా తమలపాకుతో అర్చన చేసి వడమాల వేసి నమస్కారం చేయండి. విజయోస్తు.